అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో చైన్ స్నాచర్ రెచ్చిపోయాడు. సమీప చెరువు కట్టపై వాకింగ్కి వెళ్లిన వృద్ధ మహిళను స్కూటీపై వెంబడించిన దుండగుడు ఆమెపై దాడి చేసి మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కొని పారిపోయాడు. ఇదిలా ఉంటే వారం రోజుల్లో రెండిళ్లలో తాళాలు పగలగొట్టి 150 గ్రాముల బంగారం చోరీ అయింది. మరో ఇంట్లో 294 గ్రాములు చోరీ అయిందని బాధితులు లబోదిబోమంటున్నారు.
నేను పోలీస్ స్టేషన్లో కొత్తగా తెచ్చుకోలేదు, లేవు పాతయే.
వాకింగ్ పోతానయ్యా. వాకింగ్ పోయి తిరుక్కొని వచ్చేసరికి చూద్దామని వచ్చినాను. చూద్దామని వచ్చి ఆడ అక్కడ పిల్లలు చూడు ఒకటి ఉన్నది. ఆడికి వచ్చేసరికి నా వెనకన వచ్చి నేను చూడలేదు. ఆయన వచ్చి దిగబెరికేసినాడు. దిగబెరికేసి సరుడు పెరిగి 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 అరుచా ఉంటే వాడు ఆపలేదు. నేను మట్టి వెనకనే పోయినా సూలికాడికి. సూలికాడి ఆడ ఎవరు లేరు, ఆదివారం అయ్యి. ఆయన వాళ్ళు వచ్చి రాపిచ్చిన వచ్చి పోలీస్ స్టేషన్ పెడితే ఆ ఈసీ కెమెరాలో చూసి చెప్తా ఉన్నాము అని చెప్పి కేసు రాపించుకున్నాను, రాపించేసేసాను.